ఈ బిల్లు ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారిని, నితీష్ కుమార్ గారిని యాంటీ చేసి ఉంటే ఈ బిల్లు ఆగిపోయేది. వీళ్ళు ముస్లింలకి తప్పకుండా మేము మీకు తోడుంటామని చెప్పి ఎలక్షన్లలో ఓట్లు వేయించుకొని ఈరోజు వాళ్ళు ఆ బిల్లు కూర్చొని బిల్కి సపోర్ట్ చేయడం దా చాలా దారుణం. ప్రతి ఒక్కరూ దీన్ని ఖండిస్తున్నారు. ఈరోజు మన అల్లా స్థలాల్ని వీళ్ళు కాజేయాలని వీళ్ళు ప్రతి ఒక్క దాంట్లో ఈరోజు చూసాం. పోయిన సారి ఎలక్షన్లో హైదరాబాద్లో ఉన్న స్థలాలు పద్నాలుగు వందల ఎకరాలు చంద్రబాబు నాయుడు గారు ఎయిర్పోర్ట్కి ఇవ్వడం, waqfboard స్థలాల్ని ఏ ఇది లేకుండా వాళ్ళు కాజేయడం చూసాం. ఇలాగే ఇప్పుడు ఉండే లక్షల ఎకరాలు వాళ్ళు కాజేయాలని ప్రణాళికగా ఈరోజు మన waqfboard బిల్లులు అక్కడ అమెండ్మెంట్ బిల్లును పెట్టి పాస్ చేస్తున్నారు. దీన్ని ప్రతి ఒక్క పార్టీలో ఉన్న ముస్లిం నాయకులందరూ తప్పకుండా కూటమి ప్రభుత్వం నుంచి వైదొలగాలని మేమందరం ముస్లింలు ఇక్కడ ప్రతి ఒక్కరూ డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఎక్కడ చేసిన ముస్లింలు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరిని అల్లా క్షమించడు. అలాగే ముస్లిం సమాజం కూడా ఎప్పుడు క్షమించరు. మీరందరూ తప్పకుండా మీ మీ పార్టీలకి రాజీనామా చేసి తప్పకుండా బయటకి రావాలని, ఎందుకంటే మళ్ళా ఎలక్షన్స్ వస్తాయి, తప్పకుండా మీరు జనాల్లో రావాలి. రావాలంటే ఈరోజు ముస్లిం సమాజం కోసం మీరు ముస్లిం అల్లాకి భయపడైనా మీరందరూ తప్పకుండా మీ పార్టీలకి రాజీనామా చేసి బయటకు వచ్చి నిరసన తెలపాలని, అలాగే అందరూ అలాగే ఇండియాలో ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా ముస్లిం అందరూ ఒకటయ్యి దీనికి పూర్తి మద్దతుగా సుప్రీంకోర్టు ద్వారా మేము కేసు వేసి తప్పకుండా దీన్ని బిల్ని క్యాన్సిల్ చేసి, అలాగే అల్లా స్థలాలను ఎవరు కాజేయకుండా అందరూ కలిసికట్టుగా పోరాడి వచ్చే ఎన్నికల్లో ఈ సెక్యులర్ పార్టీలు అందరూ ఒకటయ్యి తప్పకుండా బీజేపీకి బుద్ధి చెప్తాం. అలాగే కూటమి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్లో తప్పకుండా ముస్లింలందరూ తప్పకుండా వాళ్ళకి ప్రశ్నించి వాళ్ళు ఎప్పుడు వచ్చినా ఓటు అడగడానికి తప్పకుండా వాళ్ళకి శిక్షిస్తాం. ఓటు ద్వారా మనందరం కలిసికట్టుగా YSR కాంగ్రెస్ పార్టీ మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండి ముస్లిం అందరూ ఆయన మనకు తోడుగా ఉంటారు. తప్పకుండా మేమందరం కలిసికట్టుగా waqfboard బిల్లుకి వ్యతిరేకించి అందరూ కలిసికట్టుగా వీళ్ళు టీడీపీ పార్టీ వాళ్ళు, ఈరోజు జనసేన పార్టీ వాళ్ళు ఈరోజు ఓటు వేసి మళ్ళా దీనికి ఏదో ఒక రకాలుగా మేమందరం సపోర్ట్ చేశాము, మేము ఈ మూడు ఇది కండిషన్లు పెట్టామని సోకు మాటలు చెప్పడం చాలా సిగ్గుచేటు. వీళ్ళందరూ బహిరంగంగా ముస్లింలకి క్షమాపణ చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.